అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
నమస్తే, నా పేరు doctor N Subrahmanyam, Ayurveda specialist, Amrutham Ayurvedic hospital, Hyderabad. తెల్ల జుట్టు వస్తుందండి మా పిల్లలకు, ఏం చెయ్యాలి అని అడిగేవాళ్ళు ఉన్నారు. మీరు మీ పిల్లలకు తెల్ల జుట్టు అంటే 10-15 ఏళ్ళ వయసులోపే తెల్ల జుట్టు వస్తుందంటే కారణం ఏంటి, మీరు దాన్ని ఎలా పరిష్కరించుకోవాలి, ఎలా తగ్గించుకోవాలి అనే దాని గురించి చెప్తానండి. పిల్లల్లోనే తెల్ల జుట్టు వస్తుంది అంటే 7-8 సంవత్సరాలు 10 సంవత్సరాల లోపే వస్తుంది అని అంటే వాళ్లకు ఒకటి ప్రధానమైన కారణం పొట్టలో నులిపురుగులు ఉండడం. రెండవది వాళ్లకు ఇతర పోషకాహార లోపాలు ఏదైనా ఉండడం, కాల్షియం సరిపడినంత లేకపోవడం, ఐరన్ సరిపడినంత లేకపోవడం, హిమోగ్లోబిన్ సరిపడినంత లేకపోవడం, B12 D vitamin సరిపడినంత లేకపోవడం, తర్వాత మీరు చాలా హార్డ్ అయిన షాంపూస్ని వాడేస్తుండడం, ఇంకొకటి మీరు సరైన హెయిర్ ఆయిల్స్ లాంటివి ఏవి వాడకుండా పోవడం. లేదంటే మేము హెయిర్ ఆయిల్స్ వాడుతున్నామండి అంటే ఏది వాడుతున్నారు, శాస్త్రీయ పద్ధతిలో తయారు చేసిన హెయిర్ ఆయిల్స్ వాడుతున్నారా, లేకపోతే ఈ యొక్క మినరల్ ఆయిల్స్తో తయారు చేసినవి ఉంటున్నాయి. ఇప్పుడు మార్కెట్లో చాలా వరకు అమ్మే ఆయిల్స్ కన్నిటికీ బేస్గా మినరల్ ఆయిల్ అన్ని చాలా చీప్లో దొరుకుతుంది మనకు. మిగతా నువ్వుల నూనె కానీ లేదంటే ఇంకా కొబ్బరి నూనె కానీ ఇలాంటివన్నీ చాలా కాస్ట్లీ అవుతాయి. మినరల్ ఆయిల్ అనేది చాలా అది ఒక చెప్పాలంటే కృత్రిమమైనది, దానితో బేస్ చేసుకొని తయారు చేస్తున్నారు. అలాంటి ఆయిల్స్ వాడడంలో మీకు సరైన ఫలితం రాదు. ఇంకోటి అంటే మీ పిల్లలకు ఆ తెల్ల జుట్టు వస్తుందంటే ముందు మీరు విరేచన క్రియ కానీ లేకపోతే ఆ డీవార్మింగ్ చికిత్స అనేది ఆయుర్వేద వైద్యుల పర్యవేక్షణ చేయించాలి. మాకు లేదండి, మా స్కూళ్ళలో ఏవో ట్యాబ్లెట్స్ ఇచ్చారు, మేము అప్పుడప్పుడు 6 నెలలకు ఒకసారి వేస్తుంటాం, దాంతో దాన్ని ఏమంటారంటే అల్బెంజోల్ అని ఇలాంటివి వేస్తున్నారు అని అంటే ఓకే బాగుంది, మరి అవి పూర్తిగా క్లియర్ అయినాయని మీకు ఎలా అనుభవం అవుతుంది, మీకు ఎలా తెలుస్తుంది అంటే పిల్లల్లో కడుపులో నొప్పులు వస్తున్నా, అంటే అప్పుడప్పుడు నా కడుపు నొప్పి వస్తుంది, కొంచెం తినగానే పొట్ట నిండిపోతుంది, రాత్రిపూట నిద్రపోయేటప్పుడు పళ్ళు కొరుకుతున్నారు, ఇలాంటి లక్షణాలు ఉన్నట్లయితే వాళ్లకు పొట్టలో నులి పురుగులు ఉన్నాయని అర్థం. తర్వాత ముఖం మీద చిన్న చిన్న మచ్చలు వచ్చేస్తుంటాయి, అది కూడా నులి పురుగులు ఉండడానికి ఒక కారణమే. ఇలాంటి వాటిలో ఈ యొక్క తెల్ల జుట్టు రావడం కూడా ఒక కారణం. కాబట్టి వీటికి అవి పూర్తిగా పోయేటట్టు దానికి వైద్యుల పర్యవేక్షణలో మీరు చికిత్స తీసుకోండి, ఇది గుర్తుపెట్టుకోండి. ఇంకా ఫ్రీక్వెంట్గా వాళ్ళకు దగ్గు, జలుబు, జ్వరాలు, ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా ఈ యొక్క తెల్ల జుట్టు వచ్చేసే అవకాశాలు ఉంటాయి. మరి అవి ఎందుకు వస్తున్నాయి, వాటి కారణాలు ఏంటి, దానికి ఏం చికిత్స తీసుకోవాలి అనేది మీరు గమనించి ఆ చికిత్స తీసుకోండి. ఇక జుట్టు తెల్లబడకుండా ఉండడానికి మీరేం చేయాలంటే మీ పిల్లలకు, ముఖ్యంగా నేను పిల్లల గురించి అంటే పెద్దవాళ్ళకి, నాలాంటి వయసు వాళ్ళకి నాకు అసలు జుట్టు అవసరం లేదు కాబట్టి మేము వాటి గురించి దృష్టి పెట్టాల్సిన అవసరం లేదు. ఈ పిల్లలకు తెల్ల జుట్టు వచ్చేస్తున్నట్టయితే మాత్రం మీరు మంచి పట్టించిన నువ్వుల నూనెను దాంతోపాటు కొంచెం ఆముదం కలిపి, అంటే వంట ఆముదం, ఆముదం కూడా వంట ఆముదం అయి ఉండాలి, అంటే వండిన ఆయిల్ అండి, అంతేగాని మీరు ఏదో సింథటిక్ ఆయిల్ తీసుకొచ్చి ఇదే ఆముదం అనుకొని వాడొద్దు. కొంచెం కొబ్బరి నూనె, వీటిని కలిపి బ్యాలెన్స్డ్గా చేసుకొని వీటిని రోజు వాళ్ళ యొక్క మూలాలకు, అంటే జుట్టు యొక్క మూలాలకు బాగా పెట్టి మర్దం చేయాలండి. జుట్టుకు మొత్తానికి రాయడం వల్ల ఏ ప్రయోజనం ఉండదు. కానీ ఇక్కడ ఆముదం కలిపితే కొంతమంది జిడ్డుగా ఉందంటుంటారు. జిడ్డుగా ఉన్నా సరే చేయాలి, లేదంటే రాత్రిపూట పడుకునేటప్పుడు బాగా ఆయిల్ రోజు పెట్టేసి ఉదయం మీరు కావాలంటే తలస్నానం చేయించుకోవచ్చు. తలస్నానం చేయకుండా మేము ఆయిల్ పెట్టేస్తామండి, వదిలేస్తాము, అలాగే వారానికి ఒక 2 సార్లు చేస్తామని అంటే అలా కూడా చేసుకోవచ్చు. అలా రోజు మీరు మాడుకు పెట్టి మర్దన చేయడం ద్వారా కనీసం 6 నెలల పైన చేస్తూ ఉన్నట్టయితే ఆ తెల్లవన్నీ పోయి ఈ మీకు నల్ల జుట్టు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంకెందుకంటే ఇక్కడ చాలామంది ఇంకొక సైన్స్ ఏదో చెప్తుంటారు, దాంతో ఏదో మెలనిన్ తగ్గిందని, ఇంకోటి ఏదో తగ్గింది అందువల్ల వస్తుంది, మీరు చెప్పే సైంటిఫిక్ కాదు, ఇలాంటివి ఇవన్నీ ప్రశ్నలు చాలా ఉంటున్నాయి. అయితే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకు జుట్టు ఎందుకు వస్తుంది? మన యొక్క బోన్ మ్యారోలోని వృధా పదార్థాలే జుట్టు రావడానికి కారణం. అది ఒక వేస్ట్ పదార్థం. అంటే అవి వేస్ట్ పదార్థాలు రిలీజ్ అవ్వాలన్నా, అంటే బయటికి రావాలన్నా కూడా మన బోన్లో కానీ బోన్ మ్యారోలో కానీ వాటికి తగినంత న్యూట్రిషన్ వాటికి ఉన్నట్లయితేనే అవి సరిగా ఉంటాయి. లేకపోతే అవే బలంగా లేవు, మీకు వచ్చే వెంట్రుకలు ఎక్కడ బలంగా ఉంటాయి? అంటే మీ బోనే సరిగా బలంగా లేదు, మీ బోన్ మ్యారోలో స్ట్రెంత్ లేదు, మీకు కావాల్సిన న్యూట్రిషనే ఉత్పత్తి కావడం లేదు, ఇంకా దాంతో ఉండే వేస్ట్ వచ్చేది మీకు మంచిదే సరిగా రానప్పుడు దాంతో వచ్చే చెడు ఎలా వస్తుంది? అది కూడా చెడిపోయినట్టే వస్తుంది. అందువల్లే తెల్ల జుట్టు రావడం. దాంతో కొన్ని ఎంజైమ్స్ తగ్గిపోవడం వల్ల మనకు జుట్టు ఆ నల్లదనం ఉండకుండా తెల్లదనం వచ్చేస్తుంది. సో మీరు మీ లోపల మీ శరీరాన్ని చెరజేయాలి. తర్వాత మీరు పైన తలకు మర్దన చేయడం ద్వారా ఆ యొక్క స్కాల్ప్లో ఉండే ముఖ్యంగా ఎప్పుడు చూడండి మీకు జుట్టు ఎక్కువగా ఎముక ఉండే భాగంలో, అంటే ఎముకలు ఉండే భాగంలో వస్తుంటాయి. మీకు మీరు ఎక్కడ చూసినా సరే ఎక్కడ బోన్స్ మనకు ఎక్కువ ఉంటాయి, ఈ స్కల్లో ఈ తల భాగంలో మొత్తం ఇదంతా ఒక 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 బాల్ లాని కట్ చేసేస్తే హాఫ్ షేప్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అందుకనే ఆ భాగంలో అంటే అవన్నీ బోన్ మ్యారోలోని వృధా పదార్థాలు కాబట్టి అక్కడ వస్తాయి. కాబట్టి వాటిని మీరు రోజు మర్దన చేయడం ద్వారా మీకు ఆ యొక్క జుట్టు అనేది కంట్రోల్ అవడానికి, అంటే తెల్ల జుట్టు కంట్రోల్ అవడానికి చాలా బాగా పనిచేస్తుందండి. ఈ చికిత్స చేసి దీంతో కూడా ఫలితం రాలేదు అని అంటే అది వాళ్ళకు జెనెటిక్గా ఇంకేమైనా సమస్యలు ఉంటే ఉండొచ్చు. కాబట్టి ఇక్కడ మీరు చెప్పారండి మేము చేస్తే రాలేదు అని అంటే ఇది ఒక శాస్త్రంలో చెప్పిన ఒక వైద్య విధానం అంతే తప్ప వాళ్ళకు రకరకాల సమస్యలు ఉండి ఉండొచ్చు. దానికి తగిన పరీక్షలు చేయించుకొని మీరు వైద్యుల పర్యవేక్షణలో తగిన చికిత్స తీసుకోవడం ద్వారా మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇదండి ముఖ్యంగా మన భారతదేశంలో ఉష్ణ ప్రదేశాల్లో ఎక్కువగా జుట్టు నల్లగా వస్తుంటుంది. శీతల ప్రదేశాల్లో కంచు రంగులోను తెలుపు రంగులోనూ వస్తుంటాయి. అందుకని మనం కొన్ని కంట్రీస్ వాళ్ళకి రంగు వేరుగా ఉంటుంది. అందుకని వాళ్ళకి ఎందుకు అలా రంగు వచ్చేస్తుంది అని అంటే కారణం అది. ఈ యొక్క విషయాన్ని మీరు కొంత, అంటే నేను ఒక బేసిక్గా సాధారణంగా మన ఇంట్లో చేసుకునే విధానంతో చెప్పాను. దీన్ని మీరు బాగా అర్థం చేసుకొని ఈ చికిత్సలు ఆచరించడం ద్వారా మీరు మంచి ఫలితాన్ని పొందొచ్చు. నమస్కారం.